ఆసియా కప్ ఫైనల్స్లో భారత్ పాకిస్తాన్ మధ్య మ్యాచ్ అయితే జరుగుతుంది. ఈ మెగా ఫైనల్కు ముందు టీమిండియాకు గాయాల బెడద ఉన్నట్లు చాలా విస్తృతంగా ఒక వార్త అభిమానుల్ని కలవరపెడుతోంది. తాజాగా వచ్చిన అప్డేట్ ప్రకారం ఆటగాళ్ల గాయాలు పెద్ద సమస్య అని చెప్పొచ్చు. కాకపోతే వాటిని జయించే ప్రయత్నంలో భారత జట్టు చాలా అద్భుతమైన ఒక ప్రణాళిక సిద్ధం చేసుకుంది. అయితే ఇప్పుడు గాయాల కారణంగా ఫైనల్ వంటి కీలక మ్యాచ్లో ప్లేయింగ్ 11లో మార్పులు ఉంటాయా? ఉంటే ఏ మార్పులు? అసలు ఎవరెవరు వెళ్ళిపోయారు? ఎవరెవరు ఎంట్రీ ఇస్తున్నారనేది ఒకసారి చూద్దాం. భారత్ పాకిస్తాన్ మధ్య మ్యాచ్ అంటే అది చిరకాల ప్రత్యర్థులు, దాయాది దేశాల మధ్య మ్యాచ్ అనేది ఒక రకంగా యుద్ధంలా ఉంటుంది. మళ్ళీ ఇంకొక మాట చెప్పాలంటే అది ఫైనల్ మ్యాచ్ అంటే అసలు అది నెక్స్ట్ లెవెల్ అనమాట. అయితే ఇక శ్రీలంకతో జరిగిన సూపర్ 4 చిట్ట చివరి మ్యాచ్లో భారత జట్టులోని ముగ్గురు ఆటగాళ్లు అభిషేక్ శర్మ, హార్దిక్ పాండ్యా, అలాగే తిలక్ వర్మ గాయాల పాలయ్యారు. అయితే ఈ గాయాల వల్ల వచ్చిన అప్డేట్ ప్రకారం, అంటే ఈ గాయాలపై వచ్చిన అప్డేట్ ఏంటంటే వాళ్ళు కోలుకొని ఫిట్గా ఉన్నారని తెలుస్తుంది. అంటే ఆల్మోస్ట్ దాదాపుగా నిన్న మ్యాచ్ జరిగింది కదా, అంటే శుక్రవారం నాడు మ్యాచ్ జరిగింది. ఆల్మోస్ట్ శనివారం సాయంత్రం 8 గంటల వరకు వాళ్ళు టోటల్లీ రెస్ట్ మోడ్లోనే ఉన్నారు. స్ట్రెచింగ్ ఎక్సర్సైజెస్, కండిషనింగ్స్ చేసుకున్నారు. కానీ ఆ తర్వాత 8 o'clock నుంచి ప్రాక్టీస్ సెషన్స్ అనేవి ప్రారంభించడం జరిగిందనమాట. కానీ ప్లేయింగ్ 11లో మార్పులు అంటే 2 మార్పులు ఖాయం అని అర్థమవుతుంది. అయితే ఫైనల్ మ్యాచ్లో టీమిండియా ప్లేయింగ్ 11లో హర్షిత్ రాణా స్థానంలో కీలక ఆటగాళ్ళు మళ్ళీ తిరిగి వస్తారా అంటే హర్షిత్ రాణా ప్లేస్లో ఖచ్చితంగా బూమ్రా ఎంట్రీ అనేది కన్ఫర్మ్ అవుతుంది. కానీ మన హర్షదీప్ సింగ్ మాత్రం ఖచ్చితంగా ప్లేయింగ్ 11లో ఉండాలి అని భారత జట్టుకు ఒత్తిడి వచ్చింది. ఎందుకనంటే పాకిస్తాన్తో టోర్నమెంట్లోని అతిపెద్ద మ్యాచ్లో భారత్ తన బలమైన బౌలర్లను, మ్యాచ్ విన్నర్లను తిరిగి జట్టులోకి తీసుకురావాలని చూస్తుంది. అయితే ఒకవేళ కనుక ఇద్దరినీ కూడా తీసేస్తే అంతకు మునుపు ఉన్న బూమ్రా, వరుణ్ తిరిగి మళ్ళీ ఆడతారు. కానీ ఆ తర్వాత పెద్ద మ్యాచ్లో బూమ్రా అలాగే వరుణ్ గతంలో కూడా అంటే ఒమన్ లాంటి దేశంతో ఆడినప్పుడు హర్షిత్ రాణా ఇద్దరు వచ్చారు. మళ్ళీ మెయిన్ గేమ్ వచ్చేసరికి మళ్ళీ బూమ్రా అలాగే వరుణ్ వచ్చారు. కానీ ఈసారి వరుణ్ బదులు ఖచ్చితంగా హర్షదీప్ సింగ్ ఆడాలని అందరూ అనుకుంటున్నారు. సో ఒక్కసారి తుది జట్టు చూస్తే ఓపెనర్స్గా అభిషేక్ శర్మ, శుభ్మన్ గిల్ ఉంటారు. వన్ డౌన్లో సూర్య వస్తాడు. నాలుగో స్థానంలో తిలక్ వర్మ ఉంటాడు. ఆ తర్వాత ఆల్రౌండర్లుగా హార్దిక్ పాండ్యా, శివం దుబే, వికెట్ కీపర్ బ్యాట్స్మెన్గా సంజు శాంసన్. ఇక బౌలర్లలో అక్షర్ పటేల్, వరుణ్ చక్రవర్తి, కుల్దీప్ యాదవ్, బూమ్రా ఉంటారు. ఒకవేళ కనుక బూమ్రా ఒక్కడే ఎంట్రీ ఇచ్చి వరుణ్ చక్రవర్తిని పక్కన పెడితే మాత్రం తన స్థానంలో ఖచ్చితంగా హర్షదీప్ సింగ్ ఉండే అవకాశాలు కనిపిస్తున్నాయి. మరి ఈ వీడియో నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్.